Welcome to TV999 NEWS. Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం చాకేపల్లి గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి జంబి మౌనిక ఉంగరం గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. జంబి మౌనిక మాట్లాడుతూ గ్రామ సమస్యలపై పోరాటం చేస్తానని, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు సక్రమమైన మార్గంలో ఖర్చు చేస్తానని, గ్రామ పంచాయతీకి కావలసిన సదుపాయాలన్నీ చేస్తానని చాకపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. 14వ తారీఖు పోలింగ్ రోజున ఉంగరం గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నానని తెలిపారు.
మాది చాకపల్లి గ్రామం. మాది ఏజెన్సీ విలేజ్ వచ్చేసి మాది ఎస్టీ కొలవార్. నేను అందులో చదువుకున్న అభ్యర్థిని. డిగ్రీ కంప్లీట్ చేసినాను. నేను ఫస్ట్ వివోలో చేశాను అధ్యక్షురాలిగా. మహిళలందరి సపోర్టు వల్ల నీవు చదువుకున్న అమ్మాయి కాబట్టి మన ఊరు డెవలప్ కావాలని గ్రామ పంచాయతీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా నన్ను మహిళలందరూ కలిపి నన్ను నిలబెట్టడం జరిగింది. నా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు వచ్చింది. మహిళల సపోర్టు వల్ల మన ఊరు గ్రామం అభివృద్ధి పొందాలి, గవర్నమెంట్ నుండి వచ్చే ఫండ్స్ అన్నీ అందరికీ చెందాలని నన్ను నిలబెట్టడం జరిగింది. అందువలన నేను నామినేషన్ వేయడం జరిగింది. నాకు మహిళల సపోర్టు ఉంది కాబట్టి నేను ఇంత దూరం వచ్చాను. నాకు అందరూ ఓటేసి నన్ను గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. మా గ్రామంలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, వీధి దీపాలు అవన్నీ సరిగ్గా లేకపోవడం వల్ల నేను వచ్చేసి అన్నీ నేను గెలిచినాక అన్నీ నెరవేరుస్తానని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. నేను వచ్చాక మా గ్రామ అభివృద్ధి చెందాలని నేను కూడా కోరుకుంటున్నాను. ప్రభుత్వం నుండి వచ్చిన విధులన్నీ నేను గ్రామానికే ఖర్చు పెడతానని నేను మాట ఇవ్వడం జరిగింది. గత ఉన్న పెద్ద మనుషులు వాళ్ళందరూ కలిపి నన్ను నిలబెట్టడం జరిగింది. చాకపల్లి గ్రామ ప్రజలందరికీ నేను కోరుకునేది ఏమిటంటే, రేపు జరగబోయే 14 తారీఖు రోజు నాకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపియాలని నేను కోరుకుంటున్నాను.